C V R ఓం ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రి మంత్రం యోగాభ్యాసం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వమంతటికి వేదములే ప్రమాణం. గాయత్రి మంత్రానికి మించినది మరొకటి లేదని చెప్పింది. చరాచర సృష్టిలో దేవాది లోకాలు, మహర్షులు ఆ గాయత్రి మాతను తపస్సుతో యోగ సాధనతో సేవించి తరించారు. ఆ మంత్ర బలంతో అపారమైన శక్తియుక్తుల్ని సంపాదించారు. పరమ పవిత్రమైన ఆ మంత్ర రాజ్యం యొక్క సాధన ద్వారా ఎలా అనుసంధానం చేయాలో వివరించేందుకు ఫిజిక్స్ లెక్చరర్ శ్రీ విక్రమ్ దాచపల్లి గారు విచ్చేశారు. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాసం email I D C V R Om at the rate C V R info dot com ద్వారా మాకు తెలియచేయడానికి ఇక వారిని స్వాగతిస్తూ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
హఠ యోగానికి అలాగే గాయత్రి మంత్రానికి గల మధ్య సంబంధం ఏంటి సార్ రెండింటికి?
మనం ఆల్రెడీ హఠయోగము, ఆసనము, ప్రాణాయామము, ఆ అష్టాంగ యోగ మార్గము, దానికి గాయత్రికి డిఫరెన్స్ ఏంటనేది చాలా విస్తారంగా ప్రీవియస్ ఎపిసోడ్స్లో మాట్లాడుకోవడం జరిగింది. హఠయో గాయత్రి మంత్రానికి అన్నిటితో అన్నిటితో సంబంధం ఉంది. హఠయోగమే కాదు, క్రియాయోగం అయినా కూడా, జ్ఞానయోగం అయినా, భక్తి యోగం అయినా, మీరు ఏ యోగం అయినా కూడా లాస్ట్కి అన్ని ఒక అన్ని స్ట్రింగ్స్ ఒక దగ్గర కలవాలి అంటే ఆ మీటింగ్ పాయింట్ ఏదైనా ఉంటే అది Gayatri. Any form of yoga మీరు ఏదైనా తీసుకోండి, హఠయోగం అయినా, జ్ఞాన మార్గం అయినా, భక్తి మార్గం అయినా, ultimately one has to end up at a common point. అది గాయత్రి, అది గాయత్రి అంతే. సో డెఫినెట్లీ సంబంధం ఉందా అంటే ఉంది. కాకపోతే ఈ గాయత్రి పద్ధతిలో హఠయోగంలో లాగా ఆసనాలు మన కావాలని మనం వేయము, కావాలని మనం ఎన్నిసార్లు లెక్కబెట్టి ప్రాణాయామం చేయము, కావాలని మనము వాటర్తో ఎక్స్టర్నల్ ఏజెంట్స్తో మన నాస్ట్రిల్స్ని క్లీన్ చేయము. లైక్ దాంట్లో జలనేతి అని ఉంటుంది, సూత్రనేత్రి నేతి అని ఉంటుంది, ధోతి అనే ఒక పద్ధతి ఉంటుంది. చాలా ఎక్స్ట్రీమ్ ప్రాక్టీసెస్ ఉంటాయి హఠయోగంలో. ఎందుకు? బాడీని క్లీన్ చేయడానికి, క్లెన్జింగ్ క్లెన్జింగ్ మెథడ్స్. అవేవి కాకుండా గాయత్రి పద్ధతిలో మనం సహజంగా ఆ క్లెన్జింగ్ని అచీవ్ చేస్తాం. జలనేతి, సూత్రనేతి, వాటర్తో నాస్ట్రిల్స్ని క్లీన్ చేస్తారు. అంటే ఒక నాస్ట్రిల్ నుంచి వాటర్ పోస్తే ఇంకో నాస్ట్రిల్ నుంచి వస్తుంది హఠయోగ పద్ధతిలో. సూత్రనేతి, సూత్ర అంటే ఒక సన్నటి తాడు, దాన్ని ఒక నాస్ట్రిల్ నుంచి తీసుకెళ్లి మళ్ళీ నోట్లో నుంచి తీసుకొచ్చి they do the cleansing.
ధోతి అంటే ఒక క్లాత్ని వాళ్ళు త్రూ థ్రోట్ మింగి డీప్ ఇంటెస్టైన్స్ వరకు తీసుకెళ్లి దాన్ని బయటికి తీస్తారు, సో that cleansing జరుగుతుంది అని. These are the extreme methods. ఇవి ఏవి చేయకుండా జస్ట్ సహజ ప్రాణాయామంతో ఈ క్లెన్జింగ్ అనేది జరుగుతుంది గాయత్రి పద్ధతిలో. ఇలాంటి ఎక్స్ట్రీమ్ మెథడ్స్ ఏది అక్కర్లేదు. చక్కగా మన నాస్ట్రిల్స్ అన్ని క్లీన్ అవుతాయి, మన లంగ్స్ పవర్ పెరుగుతుంది, మన బ్రీతింగ్ ప్యాటర్న్ బెటర్ అవుతూ వస్తుంది, మన బ్రీతింగ్ క్వాలిటీ పెరుగుతుంది, మనకు డే టు డే లైఫ్లో చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది ఈ గాయత్రి యోగాభ్యాసం చేయడం వల్ల. అండ్ డెఫినెట్లీ it's safe, ఎందుకంటే మనం శరీరాన్ని వింటున్నాం ఇక్కడ. We allow body to do its part. శరీరాన్ని ఇలా ఆసనం ఏమని చెప్పట్లేదు, ఇలా గాలి లోపలికి తీసుకొని మనం చెప్పట్లేదు. So we are allowing the body to do by itself ఈ పద్ధతిలో. సో పద్ధతిలో హఠయోగానికి ఈ గాయత్రి యోగాభ్యాసానికి they are like poles aparts, అసలు సంబంధమే లేదు. సో ఎవరైతే హఠయోగంలో ఉన్న వాళ్ళు ఈ గాయత్రి సాధన ట్రై చేస్తా అనుకుంటే డెఫినెట్లీ వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఫస్ట్లో, ఎందుకంటే అవన్నీ వదిలేయాలి వాళ్ళు అప్పటి వరకు. అంటే because the whole process of Gayatri మంత్రం యోగాభ్యాసం is about the freedom. మనం శరీరానికి ఏది చేయమని చెప్పము, ఈ ఆసనం నేను అచీవ్ చేయాలని ఏది ఆసనం వేయము. బట్ హఠయోగంలో that's how it is, ఈ ఆసనం నాకు కావాలి అని వేస్తారు. So they are poles apart. So కాబట్టి హఠయోగం ప్రాక్టీస్ చేసి ఈ గాయత్రి పద్ధతిలోకి వచ్చిన వాళ్ళకి ఇనిషియల్లీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే అది వదిలిపెట్టాలి కాబట్టి. యా, సో సంబంధం ఉందా అంటే ఉంది, ఎందుకంటే because the ultimately ఏ హఠయోగ అయినా ఏ యోగ అయినా లాస్ట్ గాయత్రి దగ్గరికి రావాల్సిందే. సంబంధం లేదు ఎందుకు అంటే ఆ గాయత్రి పద్ధతి, నేను ఈ హఠయోగ పద్ధతి చేసే పద్ధతి the poles apart. Yeah,
Okay sir, అలాగే గాయత్రి ఈ యోగా అభ్యాసం చేయాలనుకునే వాళ్ళు ఎలాంటి వారైనా చేయొచ్చా? దానికి ఏమైనా రూల్ ఉంటుందా?
ఎవరైనా చేయొచ్చు. మీకు ఇందాక చెప్పినట్టు ఒక ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ ఉండి, శారీరక బలం ఉండి, సో చేతులు కాళ్ళు అన్ని బాగా పనిచేస్తూ ఉండి ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు డెఫినెట్లీ.
అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఏమైనా చేస్తే ప్రాబ్లం అవుతుందా వాళ్ళకి పర్సనల్గా, లేదంటే వాళ్ళ ఆరోగ్యం ఏమైనా మెరుగుపడే అవకాశం అలా ఏమైనా ఉంటుందా
ఎలాంటి అనారోగ్యం ఇప్పుడు ఈ గాయత్రి పద్ధతిలో కూర్చొని సహజంగా ప్రాణాయామం చేయగలగాలి. అలా కూర్చోవడానికి వీలు లేనటువంటి అనారోగ్య సమస్య ఉన్నవాళ్ళు డెఫినెట్లీ చేయలేరు.
ఉన్నవాళ్ళు? ఓకే.
కూర్చోగలగాలి, కూర్చొని ప్రాణాయామం చేయగలగాలి. సో డెఫినెట్లీ షుగర్, బీపీ ఇలాంటి క్రానిక్ డిసీజెస్తో బాధపడుతున్న వాళ్ళకి ఈ సాధన చేయడం ద్వారా వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇలాంటి రోగ రోగాల నుండి, ఇలాంటి సమస్యల నుండి వాళ్ళు బయటపడే ఒక అవకాశం ఉంటుంది. సో ఇలా అనారోగ్య సమస్య ఏంటి అనే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు కూర్చోగలిగే క్రానిక్ ప్రాబ్లమ్స్కి అయితే చాలా బాగుంటుంది. ఈ సాధన చేస్తే వాళ్ళు ఎప్పుడో ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్న ఇలాంటి సమస్యలు తగ్గే అవకాశం అయితే ఉంది. ఎందుకు? Because we are cleaning our body. ఈరోజు మనం జిమ్కి వెళ్ళినా, లేకపోతే వాకింగ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, what are we trying to do? The ultimate mechanism is breathing. ఇప్పుడు కార్డియో ఎక్సర్సైజెస్ అని చెప్తారు, దానివల్ల ఏం జరుగుతుంది? Breathing. So cardio exercise, so మన మన హార్ట్ రేట్ పెరగడం వల్ల, మన బ్రీతింగ్ జరగడం వల్ల ఆ క్లెన్జింగ్ జరుగుతుంది. సో దానివల్ల ఆరోగ్యం వస్తుందని చెప్తుంటారు. కాకపోతే ఈ పద్ధతులలో, ఈ కార్డియోలో లేకపోతే జుంబా డ్యాన్స్ ఇట్లాంటి వాటిలో హార్ట్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ రన్నింగ్ అండ్ జాగింగ్ ఇట్లాంటి వాటిల్లో సో కొంతమంది ఏమంటారు, లైక్ లాంగ్ లాంగ్ రన్లో నీస్ మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్తుంటారు. ఈ పద్ధతిలో హ్యాపీగా ఇంట్లో చక్కగా కూర్చొని సహజంగా ప్రాణాయామం చేస్తే చక్కగా తయారవుతారు. సో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, లైక్ థైరాయిడ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, అవి తగ్గే ఛాన్స్ ఉంది. సో చేయగలిగే వాళ్ళు, కూర్చొని ఊపిరి పీల్చగలిగే వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, చేయాలి కూడా నన్ను అడిగితే.
చేయొచ్చు. ఓకే.
చేస్తే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది.
దుర్గా గాయత్రి, సూర్య గాయత్రి, హనుమ గాయత్రి వీటన్నిటికీ గాయత్రి మంత్రం ఉంటుంది కాబట్టి వాటికి కూడా శక్తి ఉండే అవకాశం ఏమైనా ఉంటుందా?
సో దుర్గా గాయత్రి అయినా, హనుమ గాయత్రి అయినా, సూర్య గాయత్రి అయినా, శివ గాయత్రి అయినా, ఇలా మనకున్న అన్ని దేవుళ్ళకి ఒక గాయత్రి మంత్రం ఉంది. సో వాటన్నిటికీ శక్తి ఉంటుందా అంటే వాటన్నిటికీ ఏదో సపరేట్ సపరేట్ శక్తి కాదు. సో అందుకే దీనికి నేను ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా చెప్పినట్టు అసలు గాయత్రి అంటే ఏంటో అర్థం కావడానికి గాయత్రి రహస్య ఉపనిషత్ చదవాలి అందరూ. నిజంగా గాయత్రి మంత్రం యొక్క విశిష్టత తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మనకు the source ఏంటి అంటే గాయత్రి రహస్య ఉపనిషత్. దాంట్లో ఈ గాయత్రి ఛందస్సు యొక్క రహస్యం ఏంటనే చెప్తారు. ఈ మూడు పాదాలు ఏంటి, నాలుగో పాదం ఏంటి అనేది. సో రకరకాల శక్తులని ఈ పద్ధతిలో దర్శించడం అన్నమాట. గాయత్రి అనే పద్ధతిలో శివశక్తిని దర్శించవచ్చు, దుర్గాశక్తిని దర్శించవచ్చు, సూర్యశక్తిని దర్శించవచ్చు.
బట్ పద్ధతి మాత్రం గాయత్రి పద్ధతి. సో గాయత్రి పద్ధతిలో రకరకాల దేవతా శక్తులని మనం దర్శించడం అన్నమాట. సో అది ఏ గాయత్రి అయినా పర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ బాగా నోటెడ్ ఉన్న గాయత్రి మంత్రం తత్ సవిత వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రం సూర్యశక్తిని ఫస్ట్ ఇన్వోక్ చేయడం అనమాట. అది ఈ గాయత్రి పద్ధతిలో ఫస్ట్ మనలోని ఒక అగ్నిశక్తిని ప్రజ్వలింపజేయడం. ఎప్పుడైతే ఒక సాధకుడు కూర్చొని సహజ ప్రాణాయామం చేస్తున్నాడో what happens is ఈ అగ్నిశక్తి శరీరంలో ఏదైతే ఉందో అది ఇన్వోక్ అవుతుంది. దాన్నే మనం కుండలిని శక్తి అని కూడా అంటాం. సో అగ్ని కూడా రకరకాల టైప్స్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తిన్న ఆహారాన్ని అరిగించడానికి జఠరాగ్ని ఉంటుంది. అగ్నియే కానీ అక్కడ అగ్ని యొక్క పర్పస్ వేరే. అదే ఫర్ ఎగ్జాంపుల్ మన శరీరం లోపలికి ఏదైనా ఒక వైరస్ ఎంటర్ అయింది అనుకోండి, దాన్ని మన శరీరం దాని నుండి మన శరీరాన్ని కాపాడడానికి మన టెంపరేచర్ పెరుగుతుంది, దాన్నే మనం ఫీవర్ అంటాము. సో అది ఇంకొక రకమైన అగ్నిశక్తి. సో అగ్నిశక్తియే రకరకాలుగా ఉంటుంది. అలాగే ఈ ప్రకృతిలో అనేకమైన అనంతమైన శక్తులు ఉన్నాయి. సో అనంతమైన శక్తులకి మనకు తెలిసినంత వరకు కొంతమంది కొన్ని కొన్ని పేర్లు పెట్టుకుంటూ వచ్చాము. దుర్గా అన్నాము, శివ అన్నాము, సరస్వతి అన్నాము, లక్ష్మి అన్నాము, గణపతి అన్నాము. హిందూ మతంలో దేవతలకు ఏ ఏ పేర్లైతే ఉన్నాయో ముప్పై మూడు కోట్లని ఏదో నార్మల్గా అన్నారు, బట్ అనంతమైన శక్తులు అన్నమాట. సో వీటన్నిటికీ రకరకాల పేర్లు ఉన్నాయి. సో వాటి వాళ్ళని మనం డైటీస్గా భావిస్తూ ఉన్నాం. సో యాక్చువల్లీ ఏంటి, ఒక పామర స్థాయిలో ఉన్న వ్యక్తికి అర్థం కావడానికి పర్సానిఫికేషన్స్ జరిగింది. అంటే దుర్గామాత అంటే ఒక స్త్రీమూర్తి కూర్చున్నట్టు మనకు ఒక ఒక ఫోటో ఉంటుంది. సో ఒక నార్మల్ వ్యక్తి విజువలైజ్ చేసుకోవడానికి తనకు శక్తి, ప్రకృతి ఇవి అర్థం కాదు కాబట్టి ఇనీషియల్ స్టేజెస్లో ఒక విగ్రహము, ఒక రూపము ఆ ఫార్మాట్లో తను అర్థం చేసుకుంటాడు. బట్ గాయత్రి దగ్గరకు వచ్చే వరకు మనం వాస్తవానికి చాలా దగ్గరగా ఉంటాం కాబట్టి ఈ పర్సానిఫికేషన్ అనే స్టేజ్ నుంచి దాటి ఈ శక్తులని ఉన్నది ఉన్న ఉన్నట్టుగా చూడడం మనం ఆరంభిస్తాం. మనలోని అగ్నిశక్తి మనకు దర్శనమిస్తుంది, మనకు అర్థమవుతుంది మనలోని అగ్నిశక్తి ఏంటి, అది ఏం చేస్తుంది అనేది. సో ఈ ప్రాసెస్లో అనేక శక్తులు మనకు దర్శనమిస్తాయి. ఆ అనేక శక్తులే రకరకాల గాయత్రి మంత్రాలు. మీరు దుర్గా గాయత్రి అంటే ఈ గాయత్రి పద్ధతిలో మనం ఆ దుర్గా శక్తిని దర్శించుకోవడం. సూర్య గాయత్రి అంటే ఈ గాయత్రి పద్ధతిలో సహజ ప్రాణాయామం చేస్తుండగా సాధకుడికి ఆ దర్శనం కలుగుతుంది. దర్శనం అంటే మళ్ళీ అదేదో సినిమాలో చూపించినట్టు ఒక దేవుడు ప్రత్యక్షం అవడం కాదు. That's not how it is. వాస్తవానికి చాలా దగ్గరగా, ప్రకృతికి చాలా దగ్గరగా, ప్రకృతిలో మమేకం అయ్యి ఒక సాధకుడు ఈ శక్తులని అనుభవిస్తాడు. తన శరీరముతో, ఇంద్రియాలతో, అతీంద్రియములతో, మనస్సుతో, బుద్ధితో ఈ శక్తులన్నీ అనుభవంలోకి వస్తుంటాయి. కొన్నిసార్లు ఈ ఈ శక్తి పేరు ఇదని తెలియకపోవచ్చు. ఏదో ఒక ఉపనిషత్తు లేకపోతే ఏదో ఒక వేరే ఒక గాయత్రి మంత్రం, గణపతి గాయత్రి మంత్రం చదివితే ఒక గణపతి శక్తి అంటే ఇదా అని తనకు అర్థం కావచ్చు. సో ఏ గాయత్రి మంత్రానికైనా శక్తి ఉందా అంటే అది ఆచరణలో పెట్టినప్పుడు, దాని యాక్షన్లో పెట్టినప్పుడు, సాధనలో పెట్టినప్పుడు దానికి శక్తి ఉంది, ఫలితం ఉంది. కేవలం మంత్ర రూపంలోనే ఉన్నప్పుడు definitely it is limited. But అది యాక్షన్లోకి వచ్చినప్పుడు, క్రియగా మారినప్పుడు, ఒక మంత్రం ఎప్పుడైతే క్రియగా మారుతుందో అప్పుడు దాని ఫుల్ పొటెన్షియల్ని మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అన్నమాట.
Okay sir. Sir, Gayatri జపంలో అలాగే పూజలో హోం భూ భుహ స్వహ ఈ సప్త వ్యాహృతులు ఎందుకు చేస్తారు?
సో గాయత్రి జపంలో, పూజలో ఓం భూ భువః సువః తపః జనః మహ అంటూ సత్యలోకం వరకు ఒక ఏడు ఏడు లోకాలు ఉన్నాయని చెప్తారు. అంటే నా ప్రయాణం భూలోకం నుంచి సత్యలోకం వైపు నన్ను నడిపించు అనే ఉద్దేశంతో ఈ గాయత్రి పూజ కానీ జపం కానీ ప్రారంభిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏంటి సప్తలోకాలు ఎక్కడున్నాయంటే ఈ యోగాభ్యాసం దగ్గరికి వచ్చే వరకు మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో చాలా విస్తారంగా దీని గురించి మాట్లాడుకున్నాం. శక్తి ప్రయాణం ఎలా జరుగుతుంది, ఒక సాధకుడు ఈ గాయత్రి పద్ధతిలో యోగాభ్యాసం చేస్తున్నప్పుడు శక్తి మూలాధారం నుండి సహస్రారం వరకు ఎలా ప్రయాణిస్తుంది. సో ఈ సప్తలోకాలు ఎక్కడున్నాయి? ఈ సప్త చక్రాలే, శరీరంలో ఉన్న ఈ సప్త చక్రాలనే సప్తలోకాలుగా అక్కడ మనం తీసుకోవాలి. సో పూజలో ఇది సింబాలిక్ గా చెప్తున్నట్టు.
ఏదైనా పూజ చేస్తున్నప్పుడు the actual purpose of puja ఏంటి? సో రేపటి నుండి నువ్వు ఇది రియలైజ్ అయ్యి ఈ దిశగా నువ్వు నీ జీవితాన్ని గడుపు అని గుర్తు చేసే ఒక ప్రక్రియ మాత్రమే పూజ. ఒక పూజ కానీ ఒక వ్రతం కానీ any ritual for that matter మనం తట్టి నిద్రలేపడానికి మాత్రమే. నిద్ర లేచాక ఏం చేయాలి? ఈ సాధన చేయాలి. అప్పుడు ఇంకా జపము పూజ అంటూ కూర్చోకూడదు. ఈ గాయత్రి పద్ధతిలో కూర్చొని యోగాభ్యాసం ప్రారంభించాలి. అప్పుడు ఈ శక్తి ఈ ఏడు చక్రాల నుండి ప్రయాణిస్తుంది. వాటిని మనం ఈ ఏడు లోకాలుగా మనం తీసుకోవచ్చు. సప్త వ్యాహృతులు అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు, సహస్రారం నుండి మళ్ళీ మూలాధారం వరకు శక్తి ఇలా ఒక సైక్లిక్ ఆర్డర్లో తిరుగుతూ ఉంటుంది. మూలాధారం నుంచి సహస్రారం వరకు ఒక ఆవృతము, మళ్ళీ సహస్రారం నుండి మూలాధారం వరకు ఇంకొక ఆవృతము, కంప్లీట్, ఒక సైకిల్ కంప్లీట్ అయింది. అలా this is a continuous process. అలా ఆల్రెడీ మనకు జరుగుతుంది జరుగుతుంది కాబట్టి we are able to exist. కాకపోతే ఏదైతే శక్తి ఆల్రెడీ ఇప్పుడు ప్రవహిస్తుందో that's very limited, it's not up to its full potential అనమాట. ఈ పద్ధతి ద్వారా ఒక సాధకుడు సాధన మొదలు పెడితే ఈ శక్తి to its full potential it could function. అప్పుడు మనం కూడా we could live to our full potential. So అది మెయిన్ సాధన యొక్క ఉద్దేశం. సో ఏ పూజలైనా అలా మొదలు పెట్టడానికి ఏంటంటే సింబాలిక్గా ఇటువైపు మనని రమ్మని చెప్పడానికి మాత్రమే. అది అర్థం చేసుకున్నంత వరకు కూడా మనం ఇంకా కాలాన్ని వృధా చేస్తున్నట్టే లెక్క. గాయత్రి జపం దగ్గరే ఆగిపోతే ఒక అద్భుతమైన యోగ శాస్త్రం మన మన పూర్వీకులు మనకు అందించినప్పటికీ కూడా అది మనం ఉపయోగించుకోలేక దాన్ని వృధాగా అలా పక్కన పడేస్తున్నట్టు. జపం అనేది ఓన్లీ ఇంట్రొడక్షన్ వరకు మాత్రమే. గాయత్రి అనేది ఒకటి ఉంది అని ఒక ఇంట్రొడక్షన్. జపం దగ్గరే ఆగిపోతే డెఫినెట్లీ ఒక సాధకుడు ఇంట్రొడక్షన్ దగ్గరే ఆగిపోయి కాలం వృధా చేస్తున్నట్టు. నిజంగా గాయత్రి గురించి తెలుసుకోవాలి అంటే సాధన మార్గానికి రావాలి, యోగాభ్యాసం చేయాలి. That's how it is.
Okay sir, ఇప్పుడు గాయత్రి మంత్రం అనేది స్వరం లేకుండా జపిస్తే ఏమవుతుంది?
ఏం కాదు మేడం, అది ఇందాక అనుకుంటున్నట్టు జపం అనేది జస్ట్ ఇంట్రొడక్టరీ ఎక్సర్సైజ్ మాత్రమే, ఏబిసిడి లాగా.
ఒక చిన్న పిల్లవాడికి చదవడం చదువు నేర్పించాలనుకున్నప్పుడు రాయడం చదవడం రావాలి అంటే, ఒక భాష రావాలి అంటే దాంట్లో ఓనమాలతో స్టార్ట్ చేయాలి. ఏబిసిడితో స్టార్ట్ చేస్తాం. మెల్లగా ఎదుగుతూ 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 తనంతట తాను కొన్ని చిన్న చిన్న పదాలు అర్థం చేసుకునే స్థాయికి వస్తాడు. ఇంకా ఎదుగుతూ పెద్ద పెద్ద సెంటెన్సెస్ రాయడం చదవడం వస్తుంది. సో ఇది ఒక ఒక ప్రోగ్రెసివ్ అప్రోచ్ అనమాట. అలాగే గాయత్రి కూడా జపము కానీ జస్ట్ ఈ మంత్రం వరకు, ఓన్లీ మంత్రం కానీ ఇంట్రొడక్షన్ వరకు మాత్రమే. అది స్వరంతో చదవాలా స్వరం లేకుండా చదవాలా, it doesn't matter. ఏది స్వరంతో చదివినా స్వరంతో చదవకపోయినా అల్టిమేట్లీ యోగాభ్యాసం దగ్గరికి వస్తే ఏదైనా యూజ్ ఉన్నట్టు, లేదా it is just waste of time. కానీ స్వరం అనేది ఎక్కడ ఈ గాయత్రి మంత్రంలో ప్రాధాన్యత వహిస్తుందంటే, ఎప్పుడైతే మనం సాధనలో సహజ ప్రాణాయామం చేస్తామో రకరకాల నాదములు శరీరం నుండి వెలువడతాయి. కొన్ని స్వరబద్ధంగా ఉంటాయి, కొన్ని అపస్వరాలు వస్తాయి. అది అసలైన గాయత్రి సాధన, అది అసలైన గాయత్రి జపము. సో కేవలం నేను స్వరంతో చదివానా స్వరంతో చదవలేదా, it doesn't matter. ఎలా చదివినా ఒకటే. ఊరికే మంత్రాన్ని ఎలా చదివినా ఒకటే, ఎన్నిసార్లు చదివినా కూడా ఒకటే. As long as a person doesn't come into this yoga, yoga సాధన వైపు రానంత వరకు ఎలా చేసినా ఒకటే, దానికి పెద్ద సిగ్నిఫికెన్స్ లేదు. కాకపోతే ఏమీ తెలియని వాడితో కంపేర్ చేసుకుంటే అట్లీస్ట్ గాయత్రి మంత్రం అనేది నాకు తెలుసు అంతవరకే, ఒక పాయింట్ వన్ పర్సెంట్. బట్ ఇంకా ఇంకా దాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి, దాని రియల్ డెప్త్ ఏంటో తెలుసుకోవాలని నిజమైన అసలైన జిజ్ఞాస ఉంటే మాత్రం యోగ సాధన వైపు రావాలి.
ఓకే సార్, ఇప్పుడు పురాణాల్లో స్త్రీలు గాయత్రి మతం జప మంత్రాన్ని జపించినట్లు ఉంది. మరి నేడు సమాజంలో ఉన్న స్త్రీలు ఎందుకు జపించలేకపోతున్నారు? ఎందుకు జరుగుతుంది ఇలా?
దీని గురించి కూడా ఆల్రెడీ మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో మాట్లాడామండి. సో గాయత్రి మంత్రం అనేది అందరి గురించి, ఓన్లీ పురుషులకు లేదా ఓన్లీ స్త్రీలకు కాదు. సో అందరూ ఖచ్చితంగా చేయాలనే నేను చెప్తున్నాను. సో స్త్రీలు ఎందుకు చేయకూడదు, ఎందుకు ఇలా జరిగింది అనేది that is not a valid discussion anymore. ఈ రోజులలో మనకింత సోషల్ మీడియా ఉంది, ఎవరికైనా కూర్చుంటే ఫోన్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడు ఎవరు దేన్ని ఆపలేరు, ఇది మీకు వద్దు కావాలని ఎవరు చెప్పలేరు. Because now నేను ఏది చేయాలి చేయకూడదు అనే కంప్లీట్ కంట్రోల్ నా చేతుల్లో ఉంది ఈ రోజున్న టెక్నాలజీ వల్ల.
సో నేను చేయొచ్చా చేయకూడదా అనే డిస్క్రిషన్, ఎవరో చేయొద్దన్నారు, అది అవసరం లేదు. So everything is very clear. మన ఉపనిషత్తులు ఉన్నాయి, పురాణాలు వదిలేస్తే మన హైయెస్ట్ సైన్స్ ఉపనిషత్తులు మనకున్నాయి. సో ఉపనిషత్తులు దాకా వెళ్తే అర్థమైపోతుంది అసలు ఏంటి ఈ గాయత్రి మంత్రం అనేది. సో అందరూ చక్కగా హ్యాపీగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చండి. There is no issue about it.
Gayatri మంత్రం యోగాభ్యాసం అనేక విషయాలు మాకు తెలియజేసినందుకు మీకు ధన్యవాదములు సార్.
ధన్యవాదాలండి. ఈ చక్కటి అవకాశం నాకు ఇచ్చిన సివిఆర్ ఓం బృందానికి మీకు కృతజ్ఞతలు. అలాగే ప్రేక్షకులు కూడా కొంతమంది చూసి ఈ యోగాభ్యాసాన్ని నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో డెఫినెట్లీ ఎవరికైతే ఆసక్తి ఉందో ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఈమెయిల్ ఐడికి మీ డీటెయిల్స్ పంపండి. I will definitely contact you. నమస్తే.
చూశారు కదండి ఇవాళ ఈ కార్యక్రమం గాయత్రి మాత విశిష్టత గురించి, యోగాభ్యాసం ద్వారా ఎలా సాధన చేయొచ్చో చక్కగా నేర్చుకున్నారు. అలాగే అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాసం email I D C V R Om at the rate C V R info dot com ద్వారా మాకు తెలియచేయండి. మరొక భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.